Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేషరాశి జాతకులకు ఈ ఫిబ్రవరి నెల చివరి వారంలో ఒకేసారి ఐదు శుభవార్తలు వినే అవకాశం అద్భుతంగా రాబోతూ ఉంది. అదేవిధంగా ఈ శుభవార్తలతో పాటుగా ఒక సమస్య కూడా మిమ్మల్ని వెంటాడబోతుంది. కొన్ని అంశాల పట్ల ఈ రాశిలో పుట్టిన వారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి చివరి వారంలో ఎలాంటి ఫలితాలు దక్కబోతూ ఉన్నాయి, అలాగే రానున్న రోజులలో ఈ రాశిలో జన్మించిన వాళ్లకు ఎటువంటి జాగ్రత్తలు అనేవి వీరు తీసుకోవాలి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, ఆర్థికం ఇలాంటి ముఖ్యమైన అంశాలలో ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఏ దేవుణ్ణి పూజించాలి, అలాగే ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఇక ఈ రాశి వారు వినబోతూ ఉన్న ఆ ఐదు శుభవార్తలు ఏంటి, ఇటువంటి ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో మనం పూర్తి వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో ప్రథమ రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక ఈ రాశి వారికి ఈ నెల చివరిలోపు వీరి జీవితంలో కొన్ని పెను మార్పులైతే జరగబోతూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు, చేతి వృత్తుల వారికి, ఉద్యోగస్తులకు కుటుంబ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ ఎంతో అనుకూలవంతంగా ఉండబోతూ ఉంది. ఇక శని దేవుడి యొక్క ప్రభావం చేత ఈ రాశివారు మీరు చేస్తూ ఉన్నటువంటి వృత్తి ఉద్యోగంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకుంటాయని చెప్పుకోవాలి. అంటే మీకు అదనపు బాధ్యతలు అప్పచెప్పడం కానీ, లేదా మీరు వేరే ఉద్యోగంలోకి మారడం కానీ, లేదంటే మీకు వచ్చేటటువంటి ఆదాయంలో మార్పులు రావడం కానీ, ఏదో ఒక రకమైనటువంటి మార్పు మీకు ఈ మాసం చివరిలోపుగా కనబడుతూ ఉంది. ఇక అదేవిధంగా వ్యాపారస్తులకు అలాగే స్వయం ఉపాధి పొందుతున్న వారికి అనుకూలమైన ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. వ్యాపారం తక్కువగా జరిగినప్పటికీ ఆదాయం మాత్రం అస్సలు తగ్గదు. దీని వలన మీకు డబ్బుకు ఎటువంటి ఇబ్బంది అనేది కలగదు.
ఇక ఈ రాశి వారికి తమ జీవిత భాగస్వామితో కానీ లేదా వ్యాపార భాగస్వామితో కానీ కొన్ని గొడవలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాలను గమనిస్తే ఆర్థికపరమైనటువంటి విధంగా ఆకస్మిక అభివృద్ధి మీ సొంతం అవ్వనుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి గ్రహ సంచారంలో వచ్చినటువంటి మార్పుల ప్రభావం వలన మంచి ఆదాయాన్ని మీరు పొందుతారని చెప్పవచ్చు. అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నవారు ఎవరైనా కూడా ఈ రాశిలో ఉంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక గత కొంతకాలంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి కొన్ని రకాల శుభవార్తలు ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు వినబోతూ ఉన్నారు. అందులో మొదటిది ఆర్థికపరమైనటువంటి లాభం. చేతి వృత్తుల వారికి కానీ, ఉద్యోగం చేస్తూ ఉన్న వారికి కానీ, లేదా వ్యాపారం చేస్తూ ఉన్న వారికి కానీ ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు జీతాలు పెరగడం కానీ, వృత్తి వ్యాపారులకు లాభాలు రావడం కానీ, గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మీకు అత్యంత లాభాలు వచ్చి మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఇక రెండవది వివాహయోగం. ఈ రాశి జాతకులకు ఎంతో కాలంగా పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి మంచి సంబంధం కుదిరి వివాహం జరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మూడవది సంతానానికి సంబంధించి. సంతానం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న వారికి, గతంలో ఎన్నో పరిహారాలు చేసి విసిగిపోయిన వారికి కూడా సంతానయోగం కలిగేటటువంటి ఒక శుభవార్త వింటారు. ఇక నాలుగవది ఇంట్లో శుభకార్యాలకు సంబంధించి, అది పెండ్లికి సంబంధించి కానీ, శ్రీమంతానికి సంబంధించింది కానీ, పుట్టినరోజుకి కానీ, లేదా దేవునికి సంబంధించిన పూజకు సంబంధించిందే కానీ ఒక శుభవార్త వింటారు. ఇక ఐదవది ఈ రాశిలో ఎవరికైనా ఆస్తికి సంబంధించి కోర్టులో ఏమైనా కేసులు పెండింగులో ఉంటే గనుక అవి ఈ సమయంలో మీకు అనుకూలమైన తీర్పుగా శుభవార్తను వినే అవకాశం కనబడుతూ ఉంది. ఇక ఈ రాశి వారికి ఒక సమస్య అని చెప్పాం కదా, ఆ సమస్య ఏంటంటే ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు మాటల యొక్క పొదుపు ఎంతో అవసరమని మీరు ఈ సమయంలో గుర్తుపెట్టుకోవాలి. విలువైన చోటే మాట్లాడండి. అలాగే మీ యొక్క మాటలకు విలువ ఉన్న చోట మాట్లాడండి. అలాగే ఉచిత సలహాలు ఈ సమయంలో మీరు ఎవ్వరికీ ఇవ్వకండి. అలాగే మీ పై స్థాయి అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ విషయంలో మీరు గనక జాగ్రత్తలు వహించకపోతే సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారు.
ఈ రాశి జాతకులు పూర్తి స్థాయి విశేషమైన ఫలితాలు మీ సొంతం చేసుకోవాలి అంటే కొన్ని పరిహారాలు పాటించాలి. అది ఏంటి అంటే శనివారం రోజున శనిదేవుడిని పూజించండి. అలాగే వీలైతే నీలాన్ని ధరించండి, అంటే నీలపు రంగు దుస్తులను ధరించండి. అలాగే గోధుమలు కానీ బెల్లం కానీ దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీకు ఎంతో మేలు కలుగుతుంది. ఇక అదేవిధంగా ఈ రాశివారు మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ప్రతిసారి కూడా బయటికి వెళ్ళే ముందు హనుమాన్ చాలీసాను మీ పూజ గది ముందర పారాయణ చేసుకోవడం ద్వారా మీరు చేసే పనులు విజయవంతం అవుతాయి. ఇక విద్యార్థులు కూడా ఎవరైతే తమ చదువులలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే కనుక వారు ప్రతి బుధవారం రోజున విఘ్నేశ్వర అష్టక పారాయణ చేసుకోవడం, అదేవిధంగా వినాయక మందిరానికి వెళ్ళి వినాయకుడిని దర్శించుకోవడం, విఘ్నేశ్వరుడికి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసుకోవడం ద్వారా కూడా శుభ ఫలితాలు పొందుతారు. వీరికి ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. ఇక ఎవరైనా వీసాపరమైన సంబంధిత పనులలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నా, ఆటంకాలను ఎదుర్కొంటూ ఉన్నా కూడా విఘ్నేశ్వరుడిని పూజ చేయడం ద్వారా కూడా మీ పనులు అన్నీ కూడా ఏ ఆటంకము లేకుండా పూర్తి చేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.